pakistan పరిమిత ఓవర్ల cricket జట్టు కెప్టెన్సీకి Babar Azam రాజీనామా వెనుక హెడ్ కోచ్ Garry kirsten హస్తం ఉన్నట్లు తెలుస్తుంది. తన పట్ల కోచ్ వ్యవహరించిన తీరు నొచ్చుకున్న అతడు బాధ్యతల నుంచి తప్పుకున్నట్లు సమాచారం. జట్టు వైఫల్యాలకు తనొక్కడే బాధ్యుడిని చేస్తూ తప్పంతా తన మీదకు వచ్చేలా kirsten నివేదిక రూపొందించడం పట్ల అతడు మనస్తాపం చెందినట్లు తెలుస్తుంది. కాగా పాక్ cricket జట్టు వన్డే, టీ20 ఫార్మాట్లో కెప్టెన్సీ నుంచి Babar Azam వైదొలిగిన విషయం తెలిసిందే. తాను సారథ్య బాధ్యతలకు రాజీనామా చేస్తున్నట్లు బుధవారం ప్రకటించాడు. బ్యాటింగ్పై ఎక్కువ దృష్టి పెట్టేందుకు తాను ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించాడు. ఈ విషయంపై pakistan cricket board టీమ్ మేనేజ్మెంట్కు గతంలో సమాచారం అందించినట్లు బాబర్ చెప్పాడు. pakistan జట్టు కెప్టెన్గా వ్యవహరించడం నాకు దక్కిన గొప్ప గౌరవం. అయితే అసలు బాధ్యత బ్యాటింగ్పై మరింత దృష్టి పెట్టాల్సి ఉంది. నాయకత్వం కారణంగా నాపై అదనపు భారం పడుతుంది. నా ఆటను మరింత ఆస్వాదిస్తూ అత్యుత్తమ ప్రదర్శన ఇవ్వడంతో పాటు కుటుంబానికి తగిన సమయం కేటాయించడం కూడా అవసరం. ఈ రాజీనామా తర్వాత నా శాయశక్తులా బ్యాటింగ్పైనే కేంద్రీకరించగలను. నాకు అండగా నిలిచిన అందరికీ కృతజ్ఞతలు. జట్టుకు ఒక ఆటగాడిగా అన్ని విధాలా ఉపయోగపడేందుకు నేను సిద్ధమని Babar Azam ఒక ప్రకటనలో చేశాడు. కాగా వన్డే వరల్డ్ కప్ 2023లో పాక్ సెమీస్ కూడా చేరకపోవడం బాబర్పై నైతిక బాధ్యత వహిస్తూ ఆ టోర్నీ తర్వాత మూడు ఫార్మాట్ల కెప్టెన్సీకి వదులుకున్నాడు. అయితే టీ20 ప్రపంచ కప్ 2024 ముందు అతడే సారథిగా నియమించింది పీసీబీ. ఈసారి మరీ ఘోరమైన ప్రదర్శనతో బాబర్ బృందం విమర్శలు మూటగట్టుకుంది. పసికూన అమెరికా జట్టు చేతిలో ఓడి సూపర్ 8 కూడా అర్హత సాధించలేకపోయింది. ఈ నేపథ్యంలో కోచ్ kirsten పీసీబీకి ఇచ్చిన నివేదికలో బాబర్ ఆజాంనే కారకుడిగా పేర్కొన్నట్లు బోర్డు సన్నిహిత వర్గాలు తాజాగా వెల్లడించాయి. అసిస్టెంట్ కోచ్ అజార్ మహమూద్ సైతం బాబర్కు వ్యతిరేకంగా మాట్లాడడం, ఇక తాను కెప్టెన్గా ఉండకూడదని బాబర్ నిర్ణయించుకున్నట్లు పేర్కొన్నాయి. ఇక బాబర్ రాజీనామా ఆమోదించిన పీసీబీ త్వరలోనే కొత్త కెప్టెన్ నియమించనుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.